తెలుగునాట టాప్ యాంకర్లో ఒకరిగా వెలుగొందుతోంది రష్మి గౌతమ్. జబర్దస్త్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఈటీవీలో మినహా మరే ఛానల్లో పనిచేయలేదు. Jabardasth, extra Jabardasth, Sridevi drama company షోలను host చేస్తోంది. హీరోయిన్లను మించిన అందం అయినప్పటికీ డబ్బు, ఇతర విలాసాలపై ఆమె ఆసక్తి చూపించరు. తన రెండు షోలు తనకు చాలు అన్నట్టు ఉంటుంది. పర్యావరణం, జంతు ప్రేమికురాలు రష్మి గౌతమ్ సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటుంది. తనదైన వ్యక్తిత్వంతో పలువురి మన్ననలు అందుకుంది. సమాజంలో మహిళలు ఏదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న సమయంలో కూడా ఆమె తన గొంతెత్తి మాట్లాడుతుంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో రష్మి గౌతమ్ పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. అభిమానులు కూడా ఆమె పెట్టిన పోస్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు. విశాఖపట్నంలో స్థిరపడిన ఒడియా కుటుంబంలో జన్మించింది రష్మి. దివంగత ఉదయ్ కిరణ్ హీరోగా వచ్చిన హోలీ సినిమాలో కమెడియన్ సునీల్కు జంటగా కనిపించింది. తర్వాత ఎందుకో వెండితెరకు దూరమైంది. తిరిగి బుల్లితెరలో జబర్దస్త్ షోతో తలుక్కుమని మెరిసింది యాంకర్గా. స్టార్ యాంకర్గా పాపులర్ అయింది రష్మి గౌతమ్. తర్వాత కరెంట్, బిందాస్, గుంటూరు టాకీస్, బొమ్మ బ్లాక్ బస్టర్, బోలా శంకర్, హాస్టల్ బాయ్స్ వంటి చిత్రాల్లో నటించింది. సినిమాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ జబర్దస్త్ షోను మాత్రం ఆమె విడిచిపెట్టలేదు. ఇక జబర్దస్త్ కమెడియన్ సుడిగాలి సూర్యతో రష్మి ప్రేమలో పడిందంటూ కొన్నేళ్లుగా గాసిప్స్ కూడా వస్తూ ఉన్నాయి. కానీ వీరిద్దరి మధ్య నిజంగా ప్రేమాయణం లేదు. ఇద్దరు కూడా స్కిట్స్కి మాత్రమే అలా చేశామని, అంతే తప్ప ఇద్దరి మధ్య ఎలాంటి లవ్ లేదని, కేవలం ఇద్దరం కూడా మంచి ఫ్రెండ్స్ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇటీవల తీవ్ర అనారోగ్యానికి గురైంది రష్మి గౌతమ్. ఒక సర్జరీ కూడా చేయించుకుంది. మూగజీవాల సంక్షేమం కోసం తొలి నుంచి పాటుపడుతున్న ఈ ముద్దుగుమ్మ ఆపదలో ఉన్న కుక్కల గురించి తరచూ పోస్టులు కూడా పెడుతూ ఉంటుంది. కరోనా సమయంలో కుక్కలకు ఆహారం కూడా అందించింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మి గౌతమ్ ఎప్పటికప్పుడు ఫోటోలు, వీడియోలతో పాటు వ్యక్తిగత విషయాలు కూడా పంచుకుంటుంది. తాజాగా ఆమె ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. కొంతకాలంగా కెరీర్తో పాటు పర్సనల్ లైఫ్లో కూడా తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నానని చెప్పింది. సోషల్ మీడియా మనపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. అందుకే తాను నెల రోజుల పాటు దీనికి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని రష్మి తెలిపింది. డిజిటల్ డీటాక్స్ పాటించి బలంగా తిరిగి వస్తానని, కొన్నింటిని సరిదిద్దుకోవడానికి ఇదే సమయం అంటూ చెప్పింది. తాను సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్నా లేకున్నా మీ ప్రేమ, సపోర్ట్ నాకు ఉంటుందంటూ రష్మి గౌతమ్ ఆకాంక్షించింది. అసలు ఈ డిజిటల్ డీటాక్స్ అంటే ఏంటో చూద్దాం. ఆమె పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది. రష్మికి ఏమైంది, మేము ఎప్పుడూ మేము సపోర్ట్గానే ఉంటామంటూ ఆమె అభిమానులు, నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అసలు డిజిటల్ డీటాక్స్ అంటే చూస్తే దీని గురించి మాట్లాడుకునేవారు కూడా ఈ రోజుల్లో ఎక్కువైపోయారు. ముఖ్యంగా కొద్ది రోజులు డిజిటల్ పరికరాలకి, ముఖ్యంగా ఫోన్లకి, ల్యాప్టాప్స్కి, ట్యాబ్స్కి దూరంగా ఉండడం డిజిటల్ డీటాక్స్. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఫుల్ రీఛార్జ్ అవుతారని నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. కొంతమంది వారం రోజులు, మరికొంతమంది నెల రోజులు, మరికొంతమంది పదిహేను రోజులు ఈ విధంగా డిజిటల్ డీటాక్స్ పాటిస్తూ ఉంటారు. రష్మి గౌతమ్ కూడా ఈ దిశగా అడుగులు వేస్తోంది. ఆమె అభిమానులు కూడా చాలామంది దీనికి సపోర్ట్ అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు.